శ్రీలక్ష్మీ లక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా వరాంకుశోపాశమభీతి.
హాయ్, హలో, నమస్తే, welcome to my channel lasyafromkarimnagar. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మీకు ఆల్రెడీ అర్థమైపోయిందండి. ఇది వచ్చేసి గృహప్రవేశం వ్లాగ్ అండి. సో ఇది వచ్చేసి మా పెద్దక్కయ్య పెద్ద బావ గారి వల్ల కొత్త ఇల్లు గృహప్రవేశం అండి. సో చాలా బాగా జరిగింది గృహప్రవేశం. ఎలా జరిగింది అని చెప్పేసి మీకు కూడా టోటల్గా చూపిస్తాను. అయితే చిన్న ఆవు అండ్ పెద్ద అది ఆవు అయితే వచ్చింది. చాలా క్యూట్, చాలా బాగుండే. అండ్ ఇక్కడ వచ్చేసి ఫోటోలు అన్నిటికీ బొట్టు పెట్టుకొని చాలా బాగా రెడీ అయితే పెట్టుకున్నాము. టోటల్ వ్లాగ్ అయితే వచ్చేయండి.
ఓం యాని కాని చ పాపాని.
మన ఇండియన్ ట్రెడిషన్ ప్రకారం ఆవులకి చాలా ప్రాముఖ్యత ముఖ్యంగా పాటిస్తారండి. సో అందులో భాగంగానే గృహప్రవేశంలో ఫస్ట్ ఇంట్లోకి ఆవులను తీసుకొచ్చి వాటికి పూజ చేయించి వాటికి తినిపించడం ఇవన్నీ కూడా జరుగుతాయి.
వచ్చేసేయండి, ఉంచేసేయండి. ఒకసారి నమస్కారం చేసుకోండి. కింద పెట్టేసి అది ఉంటుంది కదా, పెట్టేసి.
సో అది అయిపోయినాక ఫస్ట్ ఇంటి లోపట గడప దాటేటప్పుడు మనకు కొన్ని కల్చర్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా పూజలు జరుగుతున్నాయి. సో మళ్ళీ వెళ్ళేటప్పుడు మనము కూరాడు నీరాడు అని చెప్పేసి రెండు కుండలు పట్టుకొని మరియు మన మెయిన్ విగ్రహాలు ఫొటోస్ కానీ ఏమైనా ఉంటాయి కదా మనం నమ్ముకున్నవి, మన కులదైవం, అలాంటివి ఫొటోస్ తీసుకొని ఇల్లంతా ఇలా తిరిగేసి పూజ రూమ్లో పెట్టడం జరుగుతుందండి. సో అదే ఇక్కడ జరుగుతుంది. ఇంట్లోకి వచ్చాక నవగ్రహాల పూజలు అవన్నీ కూడా జరుగుతాయండి. సో వాటికి ఇక్కడ అయ్యగారు వినాయకుడిని వేశారు. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు కూడా చూడండి, ఇలా బియ్యంతోని వినాయకుడిని తయారు చేశారు. ఇది ఎంత కంప్లీట్ అయిపోయినాక అక్కడ అయ్యగారు అవి చేస్తూనే ఉంటారు. సో ఇక్కడ మనం నెక్స్ట్ పూజ రూమ్కి అయితే వెళ్తున్నాము. సో ఇదంతా కూడా టోటల్ ఇల్లు. సో ఆల్రెడీ ఈ ఇల్లు నేను కంప్లీట్ కాకముందుకు ఫస్ట్ పాలు పొంగిచ్చినప్పుడు ఎలా ఉందని చెప్పేసి నేను హోమ్ టూర్ అయితే పెట్టినాను. చాలామంది చూశారు, చాలా బాగుండే. సో ఇది వచ్చేసి కొంచెం కంప్లీట్ అయింది, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ కాలేదు, బట్ కంప్లీట్ అయితే అయిపోయింది. సో అది ఒక బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్. అండ్ దాని పక్కన వచ్చేసి మనకి ఇలా కిచెన్ అయితే ఉంటుంది. సో మనం ఇలా పైకి అయితే ఎక్కాల్సి ఉంటుంది. పైన మనకి పూజ రూమ్ ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు పైన ఉంటుంది పూజ రూము, ఇలా డూప్లెక్స్ ఇల్లు అయితే. సో పైకి అయితే మనం వెళ్తున్నాం.
రెండు ప్లేట్ల బియ్యం పోయండి అమ్మా. కొబ్బరికాయలు, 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 రెండు కొబ్బరికాయలు.
కనిపిస్తుంది కదండి పూజ రూమ్. ఫస్ట్ పూజ రూమ్లో దీపారాధన చేస్తారు. అసలు ఎందుకు ఈ గృహప్రవేశం, ఈ పూజలు అంటే, ఈ పూజలన్నీ కూడా మన ఇంటిలోకి పవిత్రమైన శక్తి, లైక్ ఎలా అంటే మనం ఇంటిని పవిత్రం చేసుకోవడానికి ఇలాంటి పూజలన్నీ చేస్తారండి. ఇప్పుడు ఈ దీపారాధన ఫస్ట్ పూజ రూమ్లో చేసుకున్నాక మనము గణపతి పూజ చేస్తాము, నవగ్రహాల పూజ అవన్నీ కూడా అందుకే చేస్తాము.
సో ఎర్లీ మార్నింగ్ 4 అయితే అవుతుందండి ప్రజెంట్. సో పూజ అయితే ప్రస్తుతం పూజ రూమ్లో జరుగుతుంది. సో మీకైతే వెదర్ అయితే చూపించాను కదండి. సో టోటల్గా చీకటి అయితే ఉంది. సో ఇప్పటికైతే చాలా బాగుండే. అండ్ ఇల్లంతా ఫుల్ పాజిటివ్ వైబ్స్ ఎప్పుడు వస్తాయంటే మన ఇంట్లోకి పూజలు, ఆవులు ఇలాంటివి వచ్చినప్పుడు పాజిటివ్ వైబ్స్ వస్తాయంటారు. సో ఇప్పుడైతే మనము మన ఇంట్లోకి చిన్న ఆవు అయితే తీసుకొస్తున్నారు చూడండి. చిన్న దూడ చూసారా, పైకి రావడానికి అయితే చాలా ఇబ్బంది అయితే పెట్టింది. అట్లాస్ట్ దాన్ని ఎత్తుకొని అయితే తీసుకొస్తున్నారు సక్సెస్ఫుల్గా. అండ్ అక్కడక్కడ నేను వచ్చేసి home tour కూడా చూపిస్తాను, ఎలా రెనోవేట్ చేశారు అని చెప్పేసి.
ఏటుంది?
మనకి ఈ పూజలన్నీ కూడా మన హిందూ సాంప్రదాయం, ఆచారాలు ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయండి. సో వాటి ప్రకారమే ఈ పూజలన్నీ జరుగుతాయి. సో నెక్స్ట్ వచ్చేసి పాలు పొంగించాలి. సో పాలు పొంగించాలంటే మనం ఏం కావాలి? కిచెన్ కావాలి. సో కిచెన్లోకి వెళ్ళిపోదామా?
ఇక్కడే ఉంది.
అంటే మీరు అందరూ అటు సైడ్ వెళ్ళండి.
ఎందుకంటే మొత్తం అవే వస్తే పొంగొస్తలేదు. చికెన్ పాలు మనం ఉండని అని వస్తే అన్నీ అవుతుంది.
మనకి కొత్తింట్లోనే కాదు, if in case మనం వేరే ఏదైనా రెంట్ ఇంట్లో కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కానీ మనం ఫస్ట్గా పాలు పొంగిస్తాము. ఎందుకంటే పాలు పొంగించడం వల్ల మన ఇంట్లో సుఖ సంతోషాలు ఎప్పటికీ ఉంటాయన్న నమ్మకంతో మనము ప్రతి ఇంట్లో ఏ ఇంటిలో కొత్తగా పోయినా కానీ మనం పాలు పొంగించడం అనేది కార్యక్రమం జరుగుతుంది.
ఇటు రండి.
ఇక్కడ పాలు పొంగుతుంది చూడు, ఇక్కడ చూడు, బయటకు వస్తున్నాయి. చూడు, బయటకు వస్తున్నాయి.
క్లాప్స్ కొట్టాలి.
ఇట్లా.
ఇంకా చాలు, అది వద్దు. నెక్స్ట్ ఈ స్టవ్ ఆన్ చేస్తాం. ఇది పెట్టండి.
సో పాలు పొంగించడం చూశారు కదా, సో ఇదే పాలతో పాయసం అయితే చేస్తారు. ఆ తర్వాత నవగ్రహాల పూజ, వినాయకుడి పూజ, ఇంకేమేమి పూజలు ఉంటాయో అవన్నీ కూడా ఇప్పుడే చేసేస్తారు. ఆ తర్వాత మనకి కళ్యాణం, వ్రతం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా నేను పూజలు నాకు వీలైనంత వరకు నేనైతే వీడియో అయితే పెట్టాను. సో ఫుల్ వ్లాగ్ అయితే చూడండి, చాలా బాగుంటుంది.
మానలాంఛనం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కామితార్థప్రదాయని శ్రీమత్వే అస్తు సర్వం శుభమస్తు.
గృహప్రవేశానికి తప్పనిసరిగా ఇద్దరు లేకపోతే ముగ్గురు అయ్యగారులు తప్పనిసరిగా వస్తారండి. ఒక పూజ జరుగుతుండగా ఇంకో పూజకి రెడీ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ చూస్తారు, ఒక పూజ జరుగుతుంటే ఇక్కడ శివపార్వతులకి దుస్తులు అనేది ధరిస్తున్నారు.
భ్యో నమో నమః.
హ్యాపీ.
నేత్రాగమ్య కేశవాయ నమః.
ఇక్కడ నాకు ఇంట్రెస్టింగ్ ఏంటంటే అసలు ఎలా చీరగడుతున్నారో చూద్దామని చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాను. బట్ కెమెరామ్యాన్స్ అడ్డు వల్ల జర చూడటం తక్కువైంది. సో నాకు ఎంత కనిపిస్తుందో మీకు కూడా అంతే చూపిస్తున్నాను. అండ్ విగ్రహాలకైతే చాలా బాగా పెట్టారండి. సో తలపాగా కూడా పెట్టారు శివుడికి, చాలా బాగా వచ్చింది అదైతే. సో ఇక్కడ అందరూ కూడా ఫ్యూ మెంబర్స్, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా, సో ఎవరు ఎక్కువ మంది రారు. సో మేమే చాలా సరదాగా పార్టిసిపేట్ చేసాం గృహప్రవేశంలో. నేను, మా అక్కయ్య అందరూ కూడా. మా పాప అయితే అసలు చాలా యాక్టివ్గా అయితే అటు ఇటు తిరిగేసింది ఇంత ఎర్లీ మార్నింగ్ కూడా. సో పూజ అయితే చాలా కంటిన్యూస్గా అలా జరుగుతూనే ఉంది. సో పూజ చేసే వాళ్ళకి కాదు, చూసే వాళ్ళకి కూడా ఓపిక చాలా ఇంపార్టెంట్.
ఓం శ్రీ మహాగణాధిపతయాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. మంగళహారతి రావాలమ్మా. మంగళహారతి తీసుకో.
నేను వీడియో తీద్దాం అనుకున్నా, అడ్డం వచ్చింది.
స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. నైవేద్యం నివేదయామి. మధ్యే సమర్పయామి. ఉత్తరాహగోషం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. లోకరక్షకం అనాయకైకనాయకం వినాశిదేవ దైత్యకం నతాశుభకరం నమోమి భాస్వదాధికావదుద్ధరం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి ఏకధా బ్రహ్మణోపహారతి ఏకదైవ యజమానాయు
మధవ్యోసాని ఏకదా బ్రహ్మణోపహరతి. దీపం దర్శయామి శుద్ధ ఆవతారం విశ్వవేదసం రుద్రాయ ప్రదేశం చంద్రాయ ప్రాప్తే చంద్రపూజాం చ కారయేత్.
అస్యేజ్ఞసుకృతం చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనః
చంద్రగ్రహం నివారణ అర్థం ఆదిత్యాది నవగ్రహ.
స్థాపయామి పూజయామి.
ఓం అభయంకరాయ నమః. ధన్వంత్రియే నమః.
ధన్వంతరిమావాహయామి స్థాపయామి పూజయామి.
అయ్యగారు చాలా బాగా కట్టారండి చీర, చాలా బాగా నచ్చింది నాకు.
భస్వాబుదగ్రహం
అప్పుడే తెల్లారిపోయింది. సో తెల్లారాక చూసారు కదా ఎలా ఉందో, మీకు డెకరేషన్ చూపిస్తాను. సో ఇది వచ్చేసి మెయిన్ డోర్ డెకరేషన్.
పదమిశ్చంది వేదసః
యో దేవేభ్య ఆతపతే రూపా.
అశ్వినౌ.
ఇక్కడ మేము అయ్యగారి దగ్గర కంకణాలు అయితే కట్టించుకుంటున్నాము. ఇక్కడ చూసారా అయ్యగారు ఎంత బాగా చేశారో, సేమ్ మనం ఎలా చేస్తామో సేమ్ విగ్రహాలని నగలు, చీర, గాజులు స్వామివారికి అంతా బాగా చేశారు. ఆ తర్వాత పక్కనే ఇలా మనకి పూజ చేస్తారన్నట్టు ఇవన్నీ పెడతారు. కొందరికి ట్రెడిషనల్స్ తెలియదు కదా ఎలా చేస్తారని చెప్పేసి ఇవ్వండి. సో అక్కడ వినాయకుడు, అక్క పక్కన 1 రూపీ కాయిన్స్ పెట్టి చేశారు. ఇక్కడ వచ్చేసి నవగ్రహాల పూజ. ఆ తర్వాత మనకు వచ్చేసి హోమం జరుగుతుంది. హోమం కూడా ఎలా చేస్తాం స్టెప్ బై స్టెప్ అని చెప్పేసి చూపిస్తాను. సో హోమంకి ఫస్ట్ ఇటుకలు తెచ్చి పెట్టాము. ఇటుకల మీద మనము కుంకుమ, పసుపు అవన్నీ పెట్టి పువ్వులతోని అలంకరించవచ్చు. ఇవన్నీ కాకపోతే డైరెక్ట్గా మనకి హోమం చేసే సెట్ ఉంటుంది, అది కూడా కావాలంటే తెచ్చుకొని అలా కూడా మనము హోమంకి ప్రిపరేషన్ అయితే చేసుకోవచ్చు. మన ఇష్టం, ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు. సో ఇక్కడ చూసారా, ఇటుకలకి ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు పేడ రాస్తున్నారు. ఆవు పేడ తర్వాత ముగ్గు వేస్తున్నారు. ముగ్గు వేసి కుంకుమ పసుపుతోని అలంకరించుకొని ఆ తర్వాత మనం పూలతోని అలంకరించుకోవచ్చు. మన ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇక్కడ మా అక్క నా ఫేవరెట్ భక్షాలు అయితే రెడీ చేస్తుంది. అండ్ భక్షాలే కాదు, ఇక్కడ వ్రతం కోసం చేసిన సీర ప్రసాదం కూడా ఉంది. చాలా ఎమ్మి ఎమ్మిగా అయితే ఉంది. దేవునికి పెట్టేసి తర్వాత మనం కూడా తీసేసుకుందాం. భక్షాలు, సీర ప్రసాదం రెడీ. హోమం జరపడానికి ఇదైతే రెడీ అయితే అయిపోయింది. ఆ తర్వాత మనము వ్రతపీఠం అయితే రెడీ చేసుకుందాం. సో వ్రతపీఠంకి ఫస్ట్ పసుపు అయితే టోటల్గా పెట్టేస్తారు. సో ఇక్కడ వ్రతపీఠం చేస్తుండగా ఈ సైడ్ వచ్చేసి హోమం కూడా జరుగుతుంది ఆల్టర్నేట్గా.
ప్రసన్నో భవ. ఓం భూర్భువస్సువః. హోమగుండాన్ని ముట్టుకోండి. అగ్నయే నమః, ఉతవహాయ నమః, ఉతాశినే నమః, పుష్పవర్తినే నమః, దేవముఖాయ నమః, సత్తిక్వాయ నమః, వైశ్వాయ నమః, జాతవేదసే నమః, అదితేన మన్యస్వ
నర్మదేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవసవిత
ప్రసువా. ఏకం ద్వి త్రీణి చత్వారి. ఓం అగ్నయే స్వాహ.
నేదన్న మమ
ఓం పునః ద్వి త్రీణి చత్వారి.
త్రీణి చత్వారి.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామశ్రవస్తమో.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్ప
ఓం మమ అనుకోండి. శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాయాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే కృష్ణావేణ్యాం గోదావర్యోర్ మధ్యప్రదేశే యజమానస్య మహాలక్ష్మీ నివాస గృహే స్వగృహే అనుకోండి.
అసలు కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఈ హోమం ఎందుకు చేస్తారని నన్ను అడిగితే, ఎదురయ్యే అడ్డంకులను తొలగించి ఇంట్లో సుఖ సంతోషాలతో ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ ఉండాలని చెప్పేసి ఈ హోమం అయితే జరుపుతారు.
తం వాంగ్మయస్తం చిన్మయః సమానందమస్వయం బ్రహ్మమయః తం సచ్చిదానందాదితీయోసీతం జ్ఞానమయో.
ఇలా హోమాలు చేయడం ద్వారా మనకి నెగిటివ్ వైబ్రేషన్స్ అనగా నెగిటివ్ వైబ్స్ అనేవి వెళ్ళిపోయి పాజిటివ్ వైబ్స్ అనేవి మన ఇంటిలోకి వస్తాయన్నట్టు.
అత్యంత బలసిద్ధిరస్తు.
అత్యంత ఆనుకూల్య సిద్ధిరస్తు.
యజ్ఞేశ్వర భగవానికి.
భగవానికి
ఓం ఏకాచ మే తిస్రశ్చ మే పంచ మే సప్త చ మే నవ
విఘ్నేశ్వర భగవానికి.
జయ.
ఇక్కడ రా ముందు.
ఓపెన్ చేయండి.
వ్రతం పీట చూసారా ఎంత అందంగా అలంకరించారో మా అక్కయ్యలు, చాలా బాగా చేశారు. ఆ వ్రతం పీట వచ్చేసి ఇంకో స్టేజ్ మీద లాగా చేసేసారు. దాని పక్కన వచ్చేసి మనకి ఇక్కడ శివపార్వతుల కళ్యాణం అయితే చాలా బాగా జరుగుతుంది. ఇవన్నీ వచ్చేసి వ్రతం పీట లోపట స్వామివారి ఫోటో మరియు ఇలా కుడుక ఇవన్నీ కూడా మనం అలంకరించుకోవాలి. అన్నీ కూడా ఒక ఆచారం పద్ధతి ప్రకారం అయితే చేసుకోవాల్సి ఉంటుంది మనము.
తుంగా భీమనదీమలాపహరిణి చిత్రావతీ నర్మదా భద్రా వేగవతీ తథార సరయో అర్కావతీత్యాదయः సర్వే స్థావర జంగమా ప్రతిదినం కుర్వంతు సన్మంగళం. లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీ కైలాస మహేంద్ర వింధ్యవలయ మేరుహిమాద్రిస్తదా నంద్యద్రివరగంధమాదనగిరిర్కాగుద్గిరిశ్రీగిరిः స్కందాద్రిస్తరుణాద్రిరంజనగిరి గాధేయ దివ్యాచలాः ఇత్యాద్యాగిరయः క్షితౌ ప్రతిదినం కుర్వంతు సన్మంగళం. లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
దూతం ఖనఖండనం ఖరవరం ఖండేందుమౌళీధరం ఖండం ఖండకం ఖగేంద్రగమనం ఖేభూషణం.
కళ్యాణం సేమ్ మనం ఎలా మ్యారేజెస్ చేసుకుంటారో బయట సేమ్ అలానే దేవుళ్ళ కళ్యాణం కూడా చాలా బాగా జరుగుతుంది ఇక్కడ.
తామ్రాయ చారుణాయ నమః శృంగాయ చ పశుపతయే చ
భీమాయ నమో అగ్రే వధార చ దూరే వధార నమో హంత్రే చ
హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే నమో భవే నమః శంకరాయ చ మయస్కరాయ నమః శివాయ చ
యా ఫలనేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః
బృహస్పతి భూతాస్థానో ముంచంత్వగుం వసః ఫలం మనోరఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధన
శ్రీరాజా శ్రీతజన.
మానస పూజ చిత్రూప విరాజ నివాళి మహారాజ.
ఇక్కడ మనం చూస్తున్నట్టయితే నోము అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో నోము అయిపోయినాక మనము స్వామివారి దగ్గర అక్షంతలు, కుంకుమ, పసుపు ఇవన్నీ వేసి కొబ్బరికాయ కొట్టి మంచిగా మొక్కుకొని మనము తీర్థ ప్రసాదాలు అయితే తీసుకుంటే వ్రతం అయితే కంప్లీట్ అయిపోతుంది మనకు కూడా. సో వీడియో అంతా ఇదే అండి, చాలా బాగా జరిగింది అన్నీ కూడా. అండ్ మా సిస్టర్స్, అక్కయ్యలు అందరూ కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు వీడియో తీయడానికి కానీ ఇంకేదైనా వర్క్ చేయకపోయినా కానీ. నాకు చాలా మెమొరబుల్ డే ఈ గృహప్రవేశం అనేది చాలా బాగా జరిగింది. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇవి వచ్చేసి మనకి వ్రతం జరిగింది కదండి, వ్రతంలోని ప్రసాదాలు ఇవన్నీ వచ్చేసి. Thank you so much for watching the video. Thank you, thank you so much. Bye bye.